Tirumala ప్రపంచ ప్రఖ్యాత పుణ్యక్షేత్రం. ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలిచే శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న పవిత్ర స్థలం. ప్రతిరోజు వేలాది మంది భక్తులు తమ మొక్కులు తీర్చుకునేందుకు నడిచి అలిపిరి మెట్ల మార్గం, శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమలకు చేరుతారు. భక్తి, శ్రద్ధ, నియమనిష్టలతో స్వామివారిని భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. అయితే నిన్న జరిగిన ఒక సంఘటన శ్రీవారి భక్తులను తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. టీటీడీ అవుట్సోర్సింగ్లో పనిచేసే కొందరు ఉద్యోగులు అలిపిరి మెట్ల మార్గంలో ఎండు చేపల పులుసు తింటూ కనిపించడం భక్తులను తీవ్రంగా ఆగ్రహానికి గురిచేసింది. పవిత్ర ప్రదేశంలో మాంసాహారం తినడం భక్తుల మనోభావాలను దెబ్బతీసిందని వారు మండిపడ్డారు. ఆ ఘటన చూసిన కొందరు భక్తులు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. ఈ వీడియోపై టీటీడీ అధికారులు వెంటనే స్పందించారు. విచారణలో ఆ ఉద్యోగులు రామస్వామి మరియు సరసమ్మ అని గుర్తించారు.
ఏం తెచ్చేసినారన్నా?
ఎవరు తెచ్చేసారన్నా?
ఊరి నుంచి తెస్తే కింద తినేసి రావాలి.
ఆ?
వెండి చేపలు తింటున్నా అసలు నువ్వు?
ఏం తెచ్చేసినారు?
ఊరి నుండి తెచ్చారంటే కింద తినేసి రావాలి, అంతేగాని పైకి తేకూడదు కదా.
ఆ? మీకు పైకి తేకూడదు కదా.
అపవిత్రం చేస్తున్నారు గుడికి, మీరు వచ్చింది గుడికి.
మీరు మీరు ఏం చేస్తున్నారు అసలు? ఏం తేమమ్మా? కంప్లైంట్ నెంబర్ ఉంటుంది చూడండి, ఫోన్ చేసి
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
కంప్లైంట్ నెంబర్ ఉంటుంది, ఫోటోలు తీయండి సార్.
తీస్తున్నా, వీడియో తీస్తున్నాను.
తీసి వీడియోది బాగా అడగారం అయిపోయింది ప్రతిసారి. ఫోటో ఒకసారి సార్, గూగుల్ వాటర్ సార్, నేను టీటీడీ వస్తుంది. టీటీడీ
tirumala వంటి పవిత్ర క్షేత్రంలో ఈ రకమైన ప్రవర్తన సహించబోమని టీటీడీ స్పష్టం చేసింది. దీంతో ఆ ఇద్దరు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను విధుల నుండి వెంటనే తొలగించడం జరిగింది. అదేవిధంగా tirumala టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా నమోదు చేశారు. భక్తుల విశ్వాసం దెబ్బతినకుండా ఉండేందుకు టీటీడీ ఈ ఘటనపై కఠిన చర్యలు తీసుకోవడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. tirumala పవిత్రతను కాపాడడంలో ప్రతి ఒక్కరూ తమ బాధ్యతను గుర్తుంచుకోవాలని తెలియజేశారు.
ఏం తెచ్చేసినారన్నా?
ఎవరు తెచ్చేసారన్నా?
ఊరి నుంచి తెస్తే కింద తినేసి రావాలి.
ఆ?
వెండి చేపలు తింటున్నా అసలు నువ్వు?
ఏం తెచ్చేసినారు?
ఊరి నుండి తెచ్చారంటే కింద తినేసి రావాలి, అంతేగాని పైకి తేకూడదు కదా.
ఆ? మీకు పైకి తేకూడదు కదా.
అపవిత్రం చేస్తున్నారు గుడికి, మీరు వచ్చింది గుడికి.
మీరు మీరు ఏం చేస్తున్నారు అసలు? ఏం తేమమ్మా?
కంప్లైంట్ నెంబర్ ఉంటుంది చూడండి, ఫోన్ చేసి
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
కంప్లైంట్ నెంబర్ ఉంటుంది, ఫోటోలు తీయండి సార్.
తీస్తున్నా, వీడియో తీస్తున్నాను.
తీసి వీడియోది బాగా అడగారం అయిపోయింది ప్రతిసారి. ఫోటో ఒకసారి సార్, గూగుల్ వాటర్ సార్, నేను టీటీడీ టీటీడీ.